ఈ దేశంలో ప్రజాస్వామ్యం బాగుండాలన్నా, రాష్ట్రాల్లో పరిపాలన బాగుండాలన్నా బహుజనులకు రాజ్యాధికారం రావాలి. ఈ బహుజనులకు రాజ్యాధికారం వచ్చే పార్టీ, ఇచ్చే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఈ బహుజన్ సమాజ్ పార్టీ బహుజనుల కోసం పనిచేసే పార్టీ కాబట్టి నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆర్డినేటర్గా నియమితులయ్యాను. సో ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి సంఘాల ప్రతినిధులతో నేను మాట్లాడాను. మనకు జరుగుతున్న అన్యాయానికి, బహుజనులు జరుగుతున్న అన్యాయానికి మనం చేరాల్సిన party Bahujan party, Bahujan Samaj party. మీ ఇష్టం, మీరు ఏ పార్టీలో అయినా చేరొచ్చు, కానీ బహుజనుల యొక్క శ్రేయస్సు గుర్తించే పార్టీలు లేవు కాబట్టి, బహుజనులను ఓటు బ్యాంకులుగా వాడుకుంటున్నారు కాబట్టి, బహుజనుల ఓటు బ్యాంక్ అకౌంట్లు, పాస్వర్డ్లు ఈ అల్పసంఖ్యాక కుల పార్టీల్లో ఉంది కాబట్టి మన ఓట్ బ్యాంక్ అకౌంట్స్ మనమే ఆపరేట్ చేసుకోవాలా. ఎస్సీ ఓట్ బ్యాంక్ అకౌంట్ ఎస్సీల చేతిలోనే ఉండాలా, B C vote bank account B C చేతిలోనే ఉండాలా. అంతేగాని ఈ ఓట్ బ్యాంక్ అకౌంట్ల పాస్వర్డ్లు, పిన్ నంబర్లు ఈ అల్పసంఖ్యాక వర్గాల పార్టీల చేతుల్లో ఉండకూడదు. వాళ్ళ చేతుల్లో ఉంటే మన చే మన బ్యాంకుల్లో, ఓట్ బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా వాళ్ళే డ్రా చేస్తారు. వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడతారు. మనకి ఏదో తులమో పణమో ఏదో ఒకటి వెయ్యి రెండు వేలో ఇచ్చేసి చేతులు దులుపుకుంటారు. బహుజనులు అందరూ ఇందులో జరుగుతున్న మోసాన్ని గమనించాలి, గుర్తించాలి, బహుజన్ సమాజ్ పార్టీలో చేరాలి. ఏ రాష్ట్రం అయినా, తెలంగాణ రాష్ట్రం అయినా ఆంధ్ర రాష్ట్రం అయినా సరే, ఇప్పటి వరకు బహుజనులకు అన్యాయం జరిగింది. బహుజనుల భుజాల మీద రాజ్యం వెళ్తున్న కులాలని బహుజనులు వాళ్ళ భుజాల మీద నుంచి దించాలి, వీళ్ళు రాజ్యాధికారాన్ని చేపట్టాలి.